తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఎస్సీ ఏబిసిడి వర్గీకరణ వెంటనే అమలు చేయాలని mrps ఆధ్వర్యంలో కామారెడ్డి జిల్లా కేంద్రంలో శుక్రవారం బైక్ ర్యాలీ నిర్వహించారు. ముందుగా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ వర్ధంతి సందర్భంగా ఆయన విగ్రహానికి పూలమాల వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా mrps కామారెడ్డి జిల్లా అధ్యక్షులు రూసేగం భూమయ్య మాట్లాడుతూ తెలంగాణ రాష్ట్ర C M Revanth Reddy S C A B C D వర్గీకరణ వెంటనే అమలు చేయాలని కోరుతూ జిల్లా కేంద్రంలో సైకిల్ యాత్ర నిర్వహించడం జరుగుతుందని, కామారెడ్డి జిల్లాలో మొత్తం ప్రతి గ్రామ గ్రామాన తిరుగుతూ ఎస్సీ వర్గీకరణ చేయాలని మాదిగ మాదిగ ఉపకులాలందరికీ తెలిసే విధంగా ఈ బైక్ యాత్ర ద్వారా తెలియజేయడం జరుగుతుందని తెలిపారు. ప్రతి నియోజకవర్గం, ప్రతి మండల మండలాల ప్రతి గ్రామ గ్రామాన తరలి రావాలని కోరారు. ఈ కార్యక్రమంలో కామారెడ్డి జిల్లా ఇన్ఛార్జిగా పోసాని నియోజకవర్గ ఇన్ఛార్జీలు, మండల అధ్యక్షులు శంకర్ మైపాల్, రవీందర్ మాదిగ, సీనియర్ నాయకులు మారుతి, సాయిలు, రాములు, రవికుమార్, హరిప్రసాద్, మల్లేష్, హనుమాన్లు, సాయిరాం, mrps కార్యకర్తలు, నాయకులు పాల్గొన్నారు.
మాదిగా జై జై మాదిగా. మేడి పాపన నాయకత్వం, మేడి పాపన నాయకత్వం, జై మాదిగా, జై మాదిగా. ఈరోజు కామారెడ్డి పట్టణం నుంచి బైక్ ర్యాలీ స్టార్ట్ చేయబోతున్నాం కాబట్టి అందరికీ ఉప ఉపకులాలు మాదిగా మాదిగ ఉపకులాలు అందరూ తరలి రావాలని కోరుతున్నాము. ఈరోజు నుంచి మన కామారెడ్డి పట్టణం నుంచి మరియు అన్ని నాలుగు కాన్స్టిట్యున్సీలు మండలాలుగా, విలేజ్లుగా, గ్రామాలుగా అన్ని గ్రామాలకు తరలి వెళ్తాము. అందరూ మాదిగలు, మాదిగ ఉపకులాలు అందరూ తరలి వచ్చి ఈ యొక్క ఎస్సీ వర్గీకరణ అమలయ్యేంత వరకు మా యొక్క పోరాటం, మా యొక్క బైక్ యొక్క ర్యాలీ కొనసాగుతూ ఉంటుంది. కాబట్టి మాదిగ సోదరులు, మాదిగ మాదిగ ఉపకులాలు అందరూ తరలి వచ్చి ఈ యొక్క ర్యాలీని విజయవంతం చేయాలని కోరుతున్నాము. అదేవిధంగా ప్రతి ఒక్క మాదిగ ఇంట్లో ఉండకుండా ముందుకు వచ్చి ఈ యొక్క ర్యాలీని విజయవంతం చేయడానికి తరలి రావాలని కోరుతున్నాము. అదేవిధంగా మా యొక్క డిమాండ్స్ అనగా ఏబిసిడి వర్గీకరణ, ముఖ్యంగా ఈ యొక్క రేవంత్ రెడ్డి సారు మాకు నిండు అసెంబ్లీలో ఉన్నతమైన స్థానంలో ఉన్నటువంటి సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పును ఫస్ట్ అసెంబ్లీలోనే మాకు అసెంబ్లీలోనే మాట ఇవ్వడం జరిగింది. వర్గీకరణ చేస్తే నేనే ఫస్ట్ చేస్తా రాష్ట్రంలో అన్నిటికంటే ముందుగా అని చెప్పడం జరిగింది. ఆయన ఇచ్చిన మాట నిలబెట్టుకొని ఈ యొక్క రాబోయే అసెంబ్లీలో ఎస్సీ ఎస్సీ వర్గీకరణ చేసి తీరాలని ఆ యొక్క డిమాండ్ సాధన కోసము ఈ బైకు ర్యాలీ నిర్వహించడం జరుగుతుంది. కాబట్టి అందరూ పెద్ద ఎత్తున తరలి వచ్చి ఈ యొక్క బైక్ ర్యాలీని విజయవంతం చేయగలరని కోరుతున్నాను. జై మాదిగా, జై మాదిగా.
డాక్టర్ బాబాసాహెబ్ రాజ్యాంగ నిర్మాత, ఈ దేశ ప్రదాత, తాను రచించిన రచించిన రాజ్యాంగంలో పొందుపరిచినటువంటి మేము మాదిగలము. మా హక్కులు మాకు దక్కాలని వర్గీకరణ నిండు అసెంబ్లీలో రేవంత్ రెడ్డి గారు వర్గీకరణ రాగానే నే నేను మాదిగలకు పెద్ద బిడ్డను, మీ మాదిగలు నాకు పిల్లలు, మీకు గత ప్రభుత్వంలో అన్యాయం జరిగింది, ఈ ప్రభుత్వంలో నేను న్యాయం చేస్తానని నిండు అసెంబ్లీలోనే ఆయన ప్రమాణం చేసిండు. ఏమని? వర్గీకరణ రాగానే ఫస్ట్ మీకే ఇస్తా, ఇంకా అవసరమని అనుకుంటే ఇప్పుడు ఏవైతే ఉద్యోగాలు ఉన్నాయో ఆ ఉద్యోగాల్లోనే రిజర్వేషన్ కల్పిస్తానని ఆయన ఇచ్చిన మాట వెనక్కి తీసుకుంటున్నాడు. ఎందుకోసం అంటే అసెంబ్లీలో ఇప్పుడు ఉన్నది మాలలు కాబట్టి ఆ ఒత్తిళ్లకు గురైపోయి మాకు ఇచ్చిన మాటను వెనక్కి తీసుకుంటున్నాడు. ఒకవేళ అదే నిజంగా ఆయన నిజమే అని అనుకుంటే మేము పల్లె పల్లె నుంచి పిల్లలు జల్లలు మొత్తం మా కుటుంబ కుటుంబాలనే తీసుకొచ్చి మాకు ఉద్యోగాలు ఇచ్చేంత వరకు, ఆ వర్గీకరణ సాధించే వరకు ఆ వర్గీకరణకు ఒక ఇంప్లిమెంట్ కల్పించి ఈ పిల్లలు చదువుకున్న పిల్లలు ఏదైతే ఉన్నారో వీళ్ళకు ఉద్యోగాలు వచ్చేంత వరకు అసెంబ్లీని ముట్టడి చేస్తాం. లేదు నేను మాలలకే భయపడి వణుకుతున్నా, నేను మీకు వర్గీకరణ చేయలేను అని అంటే నీ సామ్రాజ్యాన్ని కూలగొట్టడానికి తయారుగా ఉన్నాం మేము. ఖబర్దార్ రేవంత్ రెడ్డి గారు ఏదైతే అంబేద్కర్ అభయహస్తం కింద పన్నెండు లక్షల రూపాయలు ఇస్తామని అన్నారో అది కూడా అభయహస్తాన్ని నెరవేర్చాలి. మరి గతము ప్రభుత్వం అంటే పద్నాలుగు సంవత్సరాల కింద కాంగ్రెస్ ఉన్నప్పుడు చెయ్యకనే చేసింది. ఏం చేసింది? మాకు దళితులకు చెప్పకుండానే లేని వాళ్ళకి ఎకరం భూమి పిలిచి ఇచ్చింది. ఇప్పుడు కూడా అదే విధంగా సర్వే చేసి అందరికీ భూమిని ఇవ్వాలి, ఇల్లు లేని నిరుపేదలకు ఇళ్ళని ఇవ్వాలి, ఇళ్ళ పట్టాలు ఇవ్వాలి. పోడు భూములకు సంబంధించింది పోడు భూములకు సంబంధించిన విషయానికి వస్తే మరి అక్కడ ఉన్న గిరిజన తమ్ముళ్లకు, గిరిజన అక్క చెల్లెళ్ళకే ఇస్తున్నారు. మరి మా మాదిగలకు ఇస్తలేరు. మాకు ఎక్కడ గుంట భూమి లేదు. భూమి లేని వాళ్ళకు కూడా సర్వే చేసి పోడు భూముల్లో మాకు కూడా హక్కు కల్పించాలని కోరుకుంటూ మేము ఈ విజయ.
మాదిగా జై జై మాదిగా. kamareddy జిల్లా నా జిల్లా అధ్యక్షులు రుషకం భూమి ఆదేశాల మేరకు బైక్ ర్యాలీ నిర్వహించడం జరుగుతుంది. ప్రతి ఊరు నుంచి, ప్రతి పల్లె నుంచి, ప్రతి ఇంటి నుంచి. ప్రతి.